Latest and trendy bangles collections అడిగారు కదండి. మంచి పార్టీవేర్ కలెక్షన్స్ అయితే ఇప్పుడు రీల్లో షేర్ చేస్తున్నాను. SouthIndiaJewellers Kukatpally store నుండి కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. పెయిర్ బ్యాంగిల్స్ కలిపే మీకు స్క్రీన్ పైన నెట్ వెయిట్ అయితే ఇస్తున్నాను. ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో ఛానల్లో కూడా లైవ్ అయితే అవుతుంది. అండ్ చాలా మంచి రెస్పాన్స్ కూడా ఇస్తున్నారు. చాలా మంది క్వరీస్ కూడా వచ్చాయంటండి. అండ్ మీరు పర్టికులర్లీ ఈ బ్యాంగిల్స్ అనేవి ట్రై చేయాలి, కొంచెం మీడియం వెయిట్లో చూస్తున్నాము అనుకున్న వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే బాగుంటుంది. సో మీరు హైదరాబాద్లో ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి కూకట్పల్లి బ్రాంచ్కి అయితే విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ అనేవి కూడా ట్రయల్ అయితే వేసుకోవచ్చు. స్క్రూ టైప్లో అడుగుతున్నారండి బ్యాంగిల్స్ కావాలి అని. ఈ మోడల్స్ అన్నీ కూడా స్క్రూ టైప్లోనే వస్తున్నాయి. నక్షీ బ్యాంగిల్స్ అండి. పార్టీవేర్ బ్యాంగిల్స్ మీకు రెండు తులాల్లోనే స్టార్ట్ అయ్యాయండి. చాలా బాగున్నాయి. మంచి బ్రాడ్నెస్ కూడా మెయింటైన్ చేశారు. అలానే ఇప్పుడు ఈ వెడ్డింగ్ సీజన్కి బ్రైడల్ కలెక్షన్స్కి ఎవరైనా బ్యాంగిల్స్ చూస్తున్నారు, లైక్ పచ్చి వర్క్ కాన్సెప్ట్లో కానీ నక్షీ ప్యాటర్న్ లేదు అనుకుంటే ఇంకా హెవీగా బ్రాడ్గా కనిపించే బ్యాంగిల్స్ చూస్తున్నాము అనుకుంటే వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు స్టోన్ డీటెయిలింగ్తో కట్ వర్క్ స్టైల్ మోడల్తో అయితే వచ్చిందండి పచ్చి వర్క్లోని. ఇది ఇంకొక డిజైన్ అండి. సో మీరు వాట్సాప్లో కూడా ఎంక్వైరీ చేయొచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్.